Hi అండి, నమస్తే. ఇవాల్టి వీడియోలో tilapia fish curryని మసాలా వాడి ఎట్లా తయారు చేయాలో చూద్దాం. ఇది ఫ్రెష్ వాటర్ ఫిష్ అండి. దీన్ని గురకలు అని కూడా అంటారు. ఇక్కడ నేను seven fifty grams fish cut చేయించుకుని ఇట్లా ముక్కలు క్లీన్ చేసి పెట్టుకున్నాను. curry తయారు చేసుకోవడానికి మనకి రెండు ఉల్లిపాయలు కావాలి, ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు కావాలి. దీంతో పాటు ఒక టొమాటో కూడా తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, అట్లాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకుని వీటిని మెత్తటి పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలకి మనం ఉప్పు, పసుపు రాసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ముక్కలన్నిటికీ పట్టేటట్లుగా బాగా కలుపుతున్నాను అనమాట. మీరు కూడా ఇట్లా ముక్కలన్నిటికీ కలిపి ఒక పది నిమిషాలన్నా కనీసం పక్కన పెట్టేసుకుంటే ఉప్పు అంతా ముక్కలకి చక్కగా పడుతుంది. చూసారు కదా, ఇట్లా బాగా కోట్ చేసేసుకుని టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంటే ఒక యాభై గ్రాములంత వెయిట్ ఉన్న చింతపండు తీసుకుని చింతపండు మునిగే వరకు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో అంటే వెడల్పుగా ఉన్న గిన్నెలో ఏడు నుంచి ఎనిమిది టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోవాలి. చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇట్లా మ్యారినేట్ అయిన చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కొంచెం కొంచెంగా వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా ఒక మంచి క్రిస్పీ లేయర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు వేగిపోయిన తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం ముక్కలన్నిటినీ. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసి ఒక నిమిషం పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు మెత్తగా అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. నేను ఒక టేబుల్ స్పూన్ మామూలుగా మనం వంటల్లో వాడుకునే కారం, దాంతోపాటు ఒక tablespoon Kashmiri red chilli powder వాడుతున్నాను. ఇది వేసుకుంటే మనకి కూరకి మంచి కలర్ వస్తుందన్నమాట. ఒకవేళ ఇది లేకపోతే మీరు మామూలు కారమే వేసేసుకోవచ్చు, ఇంకో స్పూన్ కూడా. కారం వేసిన తర్వాత మనం ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర పొడి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసి ఇంకొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఫ్లేమ్ హైలో పెడితే ఈ మసాలాలనేవి వేసిన తర్వాత మాడిపోతుంది, అందుకనే ఫ్లేమ్ని ఎప్పుడు లోలోనే పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు రసం అంతా వేసేసుకోవాలి. పిప్పిని రానివ్వకూడదు, అది విడిగా తీసి పక్కన పెట్టేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. ఇట్లా యాడ్ చేసిన తర్వాత ఈ టైంలో మీరు ఉప్పు ఒకసారి చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు కనుక తగ్గిందనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నాకు కూడా కొంచెం ఉప్పు ఇక్కడ తగ్గింది, నేను సో నేను కూడా కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి చింతపండు పులుసు ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు పొంగు వస్తుంది కదా కూర, ఈ టైంలో పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకుని అవి వేసుకోవాలి. దీంతో పాటే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఒక గుప్పెడు వేసుకుంటే కూరకు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకుని మనం ఫ్రై చేసి పెట్టిన ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని విరిగిపోకుండా స్లోగా కూరలో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకోవాలి ఫ్లేమ్ని. దాని తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి.
కూర ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఈ వెజల్ని పట్టుకుని ఇట్లా షేక్ చేయాలి. కూర కదపడానికి గరిటె వాడితే ముక్కలు విరిగిపోతాయి. మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల ఈ కూర చాలా టేస్టీగా తయారవుతుంది, ముక్కలు కూడా చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, కరివేపాకు చల్లేసుకుంటే tilapia fish curry ready అయిపోతుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.